Good evening students. హిందీలో తొలి వార్తాపత్రిక ఏది చెప్తాను ఇప్పుడు. మన దేశ రాజభాష హిందీ అని మీ అందరికీ తెలుసు కదా. అయితే హిందీలో తొలి వార్తాపత్రిక ఏంటో తెలుసా? దాని పేరు ఉదంత్ మార్తాండ్. ఈ ఉదంత్ మార్తాండ్ అనేది ఒక వారపత్రిక, వీక్లీ. అది ప్రతి మంగళవారం వెలువడేది. దాని ఎడిటరు, పబ్లిషరు ఎవరంటే జుగల్ కిషోర్ శుక్లా. ఆయన వృత్తిరీత్యా న్యాయవాది, ప్రవృత్తిరీత్యా పర్షియను, హిందీ భాషల్లో గొప్ప విద్యావేత్త. ఈ పత్రిక కోల్కతా నుంచి వెలువడేది. సంవత్సర చందా కేవలం రెండే రెండు రూపాయలు ఉండేది. అయినా ఎవ్వరూ చందా డబ్బులు పంపేవారు కాదు. శుక్లా గారు ఈ పత్రికను కోల్కతా బయట జనానికి అందించాలని చాలా ప్రయత్నించారు. కానీ ప్రభుత్వం వాళ్ళ పోస్టు ద్వారా పంపడానికి కన్సెషన్ ఇవ్వడానికి నిరాకరించింది. అందుకే ఉదంత మార్తాండ్ పత్రిక కేవలం 2 ఏళ్ల లోపే మూతపడింది. దాని చిట్ట చివరి సంచిక 11 డిసెంబర్ 1827 ఆ రోజు మాత్రమే వెలువడింది. అయినా అది ఒక చరిత్రగా మిగిలిపోయింది.